SBN channel తెలుగుకి స్వాగతం. మున్నూరు కాపు కులస్తుల ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో మున్నూరు కాపు కులస్తుల ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలు ఘనంగా నిర్వహించారు. బోనాల్ని ఆదివారం నాడు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మున్నూరు కాపు కులస్తులు ప్రతి గడప నుండి బోనాలు తీసుకొని శివసత్తుల పూనకాలు, డప్పు చప్పుల మధ్య గ్రామంలోని పోచమ్మ తల్లి ఆలయానికి చేరుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం మున్నూరు కాపు కులస్తులు మాట్లాడుతూ పోచమ్మ ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవారిని వేడుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తోట లక్ష్మణ్, గంగిపల్లి సురేష్, గుమ్మడి బాలయ్య, గుమ్మడి వెంకటస్వామి, బందెల తిరుపతి, ఈర్ల ఈశ్వరయ్య, గంగిపల్లి హంసయ్య, మధుసు ముత్యాలు, తోట హనుమాన్లు, ఈర్ల శ్రీను, ఈర్ల రంజిత్, మున్నూరు కాపు కులస్తులు తదితరులు పాల్గొన్నారు. మరింత సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వేం మాట్లాడాలిగా.
లో ఇవాళ పోచమ్మ బోనాలు చేస్తున్నాం. ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డు కలిపి మా పాతవాడ పోచమ్మకు ఆధ్వర్యంలో ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డు కలిపి ఈరోజు ఘనంగా బోనాలు చేస్తున్నాము. మంచిగా వర్షాలు పడి సముద్రంగా కాలం కాది కాలం కావాలని రైతులము కోరుకుంటున్నాము. పిల్ల పాపలతో చల్లంగా ఉండాలని తల్లిని వేడుకుంటున్నాము.
అందరూ ఆరోగ్యాలతో
అందరము ఆరు అందరము ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము.
పోచమ్మ తల్లిని కోరుకుంటున్నాం.
తల్లి చల్లగా చూడాలని చూస్తున్నాము.
ఒకటి మాట్లాడండి.
సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగ నిర్వహిస్తున్నాం. దీనికి అందరికీ శుభాకాంక్షలు.
ఇందుర్తిలో పోచమ్మ బోనాలు ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డు మున్నూరు కాపు ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. అందరినీ ఆ దేవుడు చల్లగా చూడాలని, ఆరు ఆరోగ్యాలతో పాడి పంటలు, పిల్ల పాపలు చల్లగా ఉండాలని తల్లిని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
జై మున్నూరు.